Hello friends, hyderabad metro రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఉన్న ఏకైక మెట్రో. దేశంలోనే ఢిల్లీ, బెంగళూరు తర్వాత మూడవ అతిపెద్ద మెట్రో రైల్ వ్యవస్థ. కొన్ని దశాబ్దాలుగా IT హబ్గా ఉన్న హైదరాబాద్లో ముఖ్యంగా ఐటీలో పనిచేసే వాళ్ళకి ఒక వరంలాగా దొరికిన రవాణా వ్యవస్థ మెట్రో. అయితే మెట్రో వచ్చినప్పుడు దీని మీద అనేక విమర్శలు వచ్చాయి. ఇది అసలు సరైందా కాదా, మెట్రో రైల్ వ్యవస్థను తీసుకురావడం కోసం ఇతర ప్రజా రవాణా వ్యవస్థను ఎట్లా దెబ్బతీస్తున్నారు, అసలు ఈ ఒప్పందాలు ఎంతవరకు సక్రమంగా ఉన్నాయి, దీనికి సంబంధించిన అనేక వార్తలు వచ్చాయి. ఇప్పుడు నేను వాటన్నిటిలోకి వెళ్ళట్లేదు, కానీ తాజాగా కాగ్ ఒక సంచలనాత్మకమైన విషయం బయటపెట్టింది. మెట్రో నిర్మాణం అనేది పబ్లిక్ ప్రైవేట్ ఫండింగ్, అంటే ప్రభుత్వం వాళ్లకు ఫ్రీగా భూములు ఇస్తే వాళ్ళు మెట్రో వ్యవస్థని అభివృద్ధి చేస్తారు. దాంతో పాటుగా అనేక మెట్రో స్టేషన్లో మాల్స్ కట్టి వాటిని అద్దెలకు కూడా ఇచ్చుకుంటారు. ఇదంతా ఒక 35 ఏళ్ళు సాగుతుంది. 35 ఏళ్లలో ఏ సంస్థ అయితే కడుతుందో వాళ్ళకి ఆ డబ్బులు వచ్చేసిన తర్వాత దాన్ని పూర్తిగా ప్రభుత్వానికి అప్పగించాలి. దాదాపుగా అన్ని పబ్లిక్ ప్రైవేట్ ఫండింగ్ వ్యవస్థలు కూడా ఇట్లాగే ఉంటాయి. ముఖ్యంగా ఎయిర్పోర్టులు కూడా అట్లాంటివే. సో హైదరాబాద్ మెట్రో విషయానికి వస్తే ఈ అగ్రిమెంట్ ప్రకారం వాళ్లకు ఈ స్థలాలు అప్పగిస్తారు. అక్కడ వాళ్ళు మెట్రో స్టేషన్లు కట్టాలి, మెట్రో లైన్ వేయాలి, మాల్స్ కట్టుకుని అద్దెలకి ఇవ్వాలి. ఇది కండిషన్. అయితే వాళ్ళు పెట్టిన పెట్టుబడి తిరిగి వాళ్లకు లాభాలతో సహా రావటానికి టికెట్ ఎంత ధర నిర్ణయించాలనేది కూడా ఈ అగ్రిమెంట్లో ఉంటుంది. దానికి ఒక హేతువుని ఏర్పరుస్తారు. కానీ హైదరాబాద్ మెట్రో దాన్ని మించి టికెట్ల ధరలు వసూలు చేస్తుంది అనేది ఇప్పుడు కాగ్ తాజాగా బయటపట్టింది. హైదరాబాద్ మెట్రో ప్రారంభమైంది 2017లో. సో కేవలం 2017 నుంచి 2020 వరకు 3 సంవత్సరాల్లోనే దాదాపుగా 214 కోట్ల రూపాయలు టికెట్ల మీద అదనంగా వసూలు చేసింది. ఇది కాగ్ బయటపెట్టిన రిపోర్టు. ఆ తర్వాత మరొక 4 ఏళ్లు గడిచింది. ఈ 4 ఏళ్లలో ఎంత ఎక్స్ట్రా వసూలు చేసుకున్నారో ఇప్పటికైతే మనకి ఇంకా తెలీదు. కేవలం టికెట్ల విషయంలోనే కాదు, ఇంకా అనేక లోపాలను కూడా కాగ్ నివేదిక బయటపెట్టింది. ఈ అగ్రిమెంట్లో ఒక క్లాజ్ ఏంటంటే మెట్రో రైలు పూర్తయి రైలు నడవటం మొదలైన తర్వాతనే వాళ్ళు మాల్స్ అద్దెకి ఇవ్వాలని. కానీ చాలా చోట్ల L&T metro రైలు మొదలు కాకముందునే వాటిని అద్దెకిచ్చుకుని డబ్బులు చేసుకోవటం మొదలుపెట్టింది. అట్లాగే వాళ్ళు ప్రతి స్టేషన్ దగ్గర పార్కింగ్ వ్యవస్థను ఏర్పాటు చేయాలి. దాదాపుగా 42 స్టేషన్లో ఇప్పటికీ కూడా పార్కింగ్ వ్యవస్థ లేదు. అంతేకాదు, మొట్టమొదట ప్రాజెక్టులో ఏదైతే అనుకున్నారో అంత భూమిని ప్రభుత్వం సేకరించలేకపోయింది. సేకరించలేకపోవటం వల్ల మెట్రో తను చెప్పినంత పెద్ద ప్రాజెక్ట్స్ కట్టలేకపోయింది. అంటే బేసిక్గా చాలా చోట్ల ఎక్కడెక్కడైతే మాల్స్ కట్టారో వాళ్ళు అనుకున్నంత పెద్ద మాల్స్ కట్టలేకపోయారు. అంటే అర్థం ఏంటి, అంత మాల్ కట్టలేదంటే అంత ఖర్చు కూడా తగ్గిందని అర్థం. సో అది కూడా ఎక్కడ చూపించలేదు. అంటే ప్రాజెక్టు వ్యయం తగ్గినప్పటికీ ఆ విషయం చెప్పకుండా దాచిపెట్టింది. దాచిపెట్టి ముందైతే ఏ ప్రాజెక్టు వ్యయానికి వాళ్ళు ఏదైతే వాళ్ళకి లాభం రావాలో, ఏదైతే ఎక్స్పెండిచర్ వెనక్కి రావాలో ఆ లెక్కతోనే ముందుకు వెళ్ళింది అనేది ఇవాళ కాగ్ బయటపెట్టిన నివేదిక. అయితే ప్రభుత్వానికి దీన్ని వసూలు చేసుకునే హక్కు ఉంటుంది. గత ప్రభుత్వానికి ఈ విషయం తెలుసు, ఎందుకంటే ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే చాలా విషయాలు బయటకు వచ్చాయి. బట్ ఆ ప్రభుత్వం దాన్ని వసూలు చేసే ప్రయత్నం చేయలేదు. ఈ ప్రభుత్వం అయినా చేస్తుందా లేదా అనేది అనుమానమే. ఎందుకంటే కార్పొరేట్ల దగ్గరకు వచ్చేప్పటికల్లా అన్ని ప్రభుత్వాలు కూడా కార్పొరేట్లతో ములాఖాత్ అయి తీరుతాయి, అన్లెస్ అవతల ఉన్నవాళ్ళు మనవాడు కాకపోతే తప్ప. ఇకపోతే అసలు ప్రజా రవాణా వ్యవస్థకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు కూడా ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. మెట్రో ప్రజా రవాణా వ్యవస్థ అవుతుందా? ఎందుకు ప్రభుత్వం దీనికి ఈ స్థాయిలో కన్సెషన్స్ ఇవ్వాలి, ఇంత భూమి ఇవ్వాలి, ఎందుకు వాళ్లకు ఇంత డెవలప్ చేసుకోవడానికి 35 ఏళ్ల పాటు వాళ్ళు విపరీతంగా సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వాలి అనే ప్రశ్న చాలా కాలంగా చాలామంది వేస్తున్నారు. బట్ అర్బన్ ప్లానింగ్లో ఉన్నవాళ్ళు చెప్తున్నది ఏంటంటే ఇది ప్రజా రవాణా వ్యవస్థ కాదు. ఎందుకంటే మెట్రో టికెట్ ఎక్స్పెన్సివ్, ఇది వర్కింగ్ క్లాస్కి అంటే కార్మికులకు, చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు, చిన్న పనులు చేసుకునే వాళ్ళకు అందుబాటులో మెట్రో రైల్ టికెట్లు ఉండవు. కాబట్టి ఇది కేవలం మధ్యతరగతి వాళ్ళ రవాణా వ్యవస్థే. కేవలం మధ్యతరగతికే ఉపయోగపడినప్పుడు దీన్ని ప్రజా రవాణా వ్యవస్థ అనటం సరైందా కాదా అనేది ఒక ప్రశ్న అయితే, దీనికోసం బలిపెట్టిన ఇతర ప్రజా రవాణా వ్యవస్థల సంగతి ఏంటి? ముఖ్యంగా హైదరాబాదులో అట్లా బలైన అతిపెద్ద ప్రజా రవాణా వ్యవస్థ MMTS. నిజానికి ఒక చోటు నుంచి ఒక చోటుకి కేవలం 5 నుంచి 10 రూపాయల టికెట్తో ఎంత దూరమైనా వెళ్ళగలిగే అవకాశం MMTSలో ఉంది. దీని విస్తరణ పథకం దాదాపుగా దశాబ్ద కాలంగా పెండింగ్లో ఉంది. కానీ మెట్రో రైల్ కోసం దాని విస్తరణ పూర్తిగా ఆపేశారు. దాంతోపాటుగా ఆర్టీసీకి ఇవ్వాల్సిన కన్సెషన్స్ కూడా ఇవ్వలేదు. ఆ రోజుల్లో ఆర్టీసీ నుంచి వాళ్ళు చాలా పెద్ద ఫైట్ చేశారు. మీరు మెట్రోకేమో ఎన్ని కన్సెషన్లు ఇస్తారు, కానీ బస్సుల్లో పోసుకునే డీజిల్కి విమానాలకు ఇచ్చే సబ్సిడీ కూడా ఇవ్వట్లేదు అనేది వాళ్ళు చాలా కాలం ఫైట్ చేశారు. ఇప్పుడు గవర్నమెంట్లో విలీనమైంది, కార్పొరేషన్గా లేదు. అట్ the same time చాలామంది ఏమంటారంటే ఆర్టీసీ నష్టాలతో నడుస్తుంది. నిజానికి ప్రభుత్వం చేసేది వ్యాపారం కాదు, అది సంక్షేమం. ప్రభుత్వం చేసే పనిని లాభ నష్టాలతో చూడకూడదు. మనందరం ఏ ట్యాక్సెస్ అయితే పే చేస్తున్నాం, గవర్నమెంట్కి దాని సొంత డబ్బులు అనేవి ఏవి ఉండవు. గవర్నమెంట్ దగ్గరకు వచ్చే ప్రతి పైసా ప్రజల నుంచే వస్తుంది. ప్రజల నుంచి వచ్చిన డబ్బుల్ని తిరిగి ప్రజల కోసం ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎంత సమర్థవంతంగా ఖర్చు పెట్టాలి అనేది మాత్రమే ప్రభుత్వం బాధ్యత. సో ప్రజలకు రవాణా వ్యవస్థ కల్పించడంలో లాభ నష్టాలు చూసుకోవటం అనేది సరైంది కాదు, అది తప్పు కూడా. నిజానికి అందుకే కొన్ని దేశాల్లో, చిన్న చిన్న దేశాలు అయినప్పటికీ కూడా ప్రజా రవాణా వ్యవస్థని పూర్తిగా ఫ్రీ కూడా చేసేశారు. చేసిన చోట్ల అది ఎకానమీ డెవలప్మెంట్కి కూడా దారితీసింది అని చెప్తున్నారు. సో ప్రజా రవాణా వ్యవస్థ ప్రజలకు భారంగా ఉండకూడదు. ప్రభుత్వానికి భారంగా ఉండొచ్చా అని ఎవరైనా అడగొచ్చు. అసలు ప్రభుత్వానికి భారం అనే మాట వాడటమే తప్పు. మన డబ్బులు మన కోసం ఖర్చు పెడుతున్నారు, వాళ్ళు అక్కడ పెట్టుబడి పెట్టట్లేదు లాభాలు సంపాదించడం కోసం. గవర్నమెంట్ స్కూల్స్ వల్ల నష్టం వస్తుంది అని ఎవరన్నా అంటే అది ఎటువంటి ఆర్గ్యుమెంట్? ప్రజలకు విద్య, వైద్యం, రవాణా ఇవన్నీ ఉచితంగా లేదా వీలైనంత చవకగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఈ మూడు పనులు కూడా చేయకపోతే ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుంది? రోడ్లు కూడా మన డబ్బులతోనే వేస్తున్నారు. ఇప్పుడైతే మనం టోల్స్ కట్టకుండా రోడ్లు కూడా ఎక్కలేని పరిస్థితి ఉంది. ఇంకా ప్రభుత్వం ఏం చేస్తుంది? మనుషుల జీవన ప్రమాణాలను పెంచే వాటిలో ఇవి చాలా కీలకమైన అంశాలు. ఈ అంశాల దగ్గరకు వచ్చినప్పుడు లాభం నష్టం అనేది చూడటం పూర్తిగా తప్పు. At the same time metro rail లాంటి సంస్థలను వాడుకుంటున్న వాళ్ళు ఎవరన్నది కూడా చూడాలి.
ప్రధానంగా IT ఉద్యోగులు లేదా ఇంకా కొంచెం బెటర్ కంపెనీల్లో పనిచేసేవాళ్ళు, నెలకు 5,000 10,000 వచ్చేవాళ్ళు మాత్రం కాదు, ఖచ్చితంగా వాళ్ళు ఎవరు మెట్రోను వాడుకోలేరు, అంతకంటే పై జీతాల వాళ్ళే వాడుకుంటున్నారు. అట్లా వాడుకుంటున్నప్పుడు మెట్రోని సబ్సిడైజ్ చేయాల్సి వస్తే, ఏదైతే ఇప్పుడు ప్రభుత్వం చేసిందో అది ప్రభుత్వం చేయాల్సిన పని లేదు, ఆ సంస్థలన్నీ చేయాలి. ఎందుకంటే ఆ సంస్థలన్నీ కూడా లాభాల కోసం పనిచేస్తున్నాయి. వాటికొచ్చే లాభాల్లో కొంత వాటి కోసం వచ్చే ఉద్యోగుల రవాణా మీద ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుందనేది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా అర్బన్ ప్లానర్స్ చెప్తున్నారు. అర్బన్ ప్లానర్స్ కూడా రెండు రకాలు ఉంటారు. కొంతమంది కార్పొరేట్ల కొమ్ము కాచే వాళ్ళు ఉంటారు, కొంతమంది ప్రజల వైపు ఆలోచించే వాళ్ళు ఉంటారు. సో ప్రజల వైపు ఆలోచించే అర్బన్ ప్లానర్స్ అందరూ చెప్తున్న మాట ఏంటంటే, వీటిని సబ్సిడైజ్ చేయాల్సి వస్తే వాటి వల్ల ఎవరైతే లాభం పొందుతున్నారో, ఏ కంపెనీలు అయితే లాభం పొందుతున్నాయో వాళ్ళు వాటిని సబ్సిడైజ్ చేయాలి, ప్రభుత్వం చేయాల్సిన పని లేదు. ప్రభుత్వం ప్రజా రవాణా వ్యవస్థని మాత్రమే సబ్సిడైజ్ చేయాలి. ఎందుకంటే ప్రజలందరికీ, ముఖ్యంగా చాలా తక్కువ జీతాలు, చిన్న జీతాలకు పనిచేసే వాళ్ళందరికీ కూడా చవకగా రవాణాను అందించడం అనేది ప్రభుత్వ బాధ్యత. కానీ ప్రస్తుతం ఉన్న క్రోనీ క్యాపిటలిస్టిక్ వ్యవస్థలో ఇవన్నీ వినేవాళ్ళెవరు? పెద్ద పెద్ద కంపెనీలతో పెద్ద పెద్ద ఒప్పందాలు చేసుకుంటే పెద్ద పెద్ద కమిషన్లు వస్తాయి. వాటితోటి అనేక సంవత్సరాల పాటు రాజ్యాధికారాన్ని మన చేతిలో పెట్టుకోవచ్చని ఆలోచిస్తున్న వాళ్ళు ఎక్కువయ్యారు. కానీ నిజంగా ప్రజల కోసం, ప్రజల మంచి కోసం, ప్రజల సంక్షేమం కోసం పనిచేసే ప్రభుత్వాలు ఉన్నాయా అన్నది మాత్రం సందేహాస్పదమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ బటన్ నొక్కి మెంబర్స్గా చేరండి. ఛానల్ ముందు కొనసాగటానికి అది చాలా ముఖ్యం. Thank you.